అందరికీ నమస్తే అండి దివ్వడ శ్రీనివాస్ దివ్యల మాదిరి కథలో ట్విస్ట్ ఏంటంటే దివ్యల మాదిరి భర్త అమెరికా నుంచి టీవీ తొమ్మిదతో లైవ్లో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు అది వింటే నిజంగా మనకు చెక్పోతాయి ఒకసారి వింట్రెసన్స్ ఉన్న ఆయనే మాట్లాడుతున్నాడు రెండు ఫైనాన్స్ ప్రాబ్లమ్ నాకు వస్తుంది అండి లాయర్ అందుకా నేను మెరని నేను నెలకి టెన్ ల్యాక్స్ శాలరీ నాకు ఏం ఆఫీస్ లేవు శాలరీ మొత్తం దానికి పంపిస్తాను ఇంకా నాకు ఫైనాన్స్ ఏ ప్రాబ్లమ్ ఉంటే చెప్పండి ఫైనల్స్ కేర్ అవడానికి ఇప్పుడు తను ఒక మంచి డాన్సర్ అంత చక్క డాన్స్ చేస్తే తాని మీద కూడా ఎంతో బ్యాడ్ చెప్పారు అని ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు అసలు చెప్పండి అయినా తను నాకు చిన్న బాబు ఎప్పుడు చూసుకోలేదు ఆ మంతా అమ్మలు అడితే మా మాధుడి ఎవరు పట్టించుకోండి నేను రాముని కాదు ఎవరు చెప్తే నేను ఫీల్ అయితే వదిలేయడానికి చెప్పులు దేవుల కొడతారు మీరు రంగేశాలకి మళ్ళీ దేవుడి పేర్లు చెప్తే నన్ను అడితే గానీ నువ్వు అమెరికాలో ఉన్నావు అక్కడే బాగున్నావు నువ్వు అమెరికాలో ఉండాలని చెప్పి నేను కోరుకోను నీకేమైనా బుర్రైనా పని చేస్తున్నా బుర్ర అయినా పోయిందా ఒక పక్క ప్రెస్ మీట్లో మాదిరి ఒప్పుకుంది ఒక పక్క దువార శ్రీనివాస్ ఇంటర్వ్యూకి ఇస్తూ అవును మా ఇద్దరి మధ్యన అన్నీ అయిపోయినా శారీరకంగా కూడా కలిసామని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు ఒక పక్క ఉంటే అని చెప్పి ఏంటని చెప్పేసి ఒక మీ ఒక పక్క మీ భార్య మాట్లాడుతూ ఉంటుంది నువ్వు వచ్చి నేను రాముని కాదు ఎవరైనా చెప్పినా వినేటాడు అని చెప్పేసి నేను పేర్లు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడతావా మీ అంకాశాలు ఏమన్నా ఉంటే మీ కుటుంబంలో చూసుకోండి మీ కొంపలో చూసుకోండి నాకు తెలిసి నువ్వే దగ్గరుండి పంపించినట్టు అనుమానం కలుగుతుంది నాకు అనకూడదం అంటే పాపం కూడాను అంత ని సిగ్గు ఎలా మాట్లాడని నాకైతే అర్థం కావట్లే నిన్ను మంచోడు అనుకోలో అనుకోలో మాకు అర్థం కావట్లా పైగా ఇక్కడ మళ్ళీ దేవుడి పేర్లు తీసుకురావాలో పిచ్చు ఇలాంటి మాటలు మాట్లాడుతున్న కోపాలు వస్తాయి నీ పైన నిన్నటిదాకా కూడా కొన్ని ఆయన భర్త ఆవిడ భర్త అంట పోలేరు బాబు మంచోడు ఇప్పటిదాకా ఇప్పుడు దాకా ఇంత మీడియా ముందుకు రాలేదని చెప్పేసి అనుకున్నావు నువ్వెంత అని చెప్పేసాను మేము అనుకోరా నన్నతే కనుక నీ అంత పనికి మాల సొంతం గౌడ ఉండవు ప్రపంచంలో నిజంగా చెప్తున్నా నీ అంత పనికిమాలను సొంట ఈ ప్రపంచంలో ఎవడు ఉండడం ఓపెన్ స్టేట్మెంట్ ఎత్తున్నారు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఓపెన్ స్టేట్మెంట్లు ఓపెన్ గా చెప్తున్నారు మరి కళ్ళు కళ్ళు ఎట్టుకొని చూస్తున్నావా లేదంటే కంట్లో ఏమైనా దువాడదానం పెట్టుకున్నా మాకు అర్థం కావట్లా అంత బహిరంగంగా చెప్తున్నా సరే సరే మీ భార్య మీకు నమ్మకం ఉండొచ్చు మేము కాదన్నట్ల మధ్యలో దేవుడి పేరుతో ఎందుకంటున్నా పేర్లు ఎందుకంటున్నా మధ్యలోనే దేవుడి పేర్లు తీసుకురామని చెప్పింది ఎవడో మీకంటున్నా బుర్రే పని ఏంటి అంటే మీ కుటుంబంలో ఉన్న రంకే వరాలకు మి దేవుడి పేర్లు చెప్పాలా బాగు నువ్వు అమెరికాలో నుండి ఇక్కడ గ్రామకు ఇక్కడ గురాల సోళ్ళం అవసరమైతే దువాడ శ్రీనివాస్ని మాధురి గారిని ఒక ఇంట్లో పెట్టేసి నువ్వు ఎక్కడొక్కడ అద్దెకి తీసుకుని అద్దులో అది గొప్పలా అని నువ్వు అని మాటలుతున్నావు మాకు అదే అంటే మనిషి మంచోడవే మీ భార్య పని నీకు ఆ నమ్మకం ఉండొచ్చు తప్పలేదు మేము కాదనిట్ల మధ్యలో దేవుడి పేర్లు తీసుకురా మాకు అంటున్నావు నువ్వు రాముడు సీత ఇలాంటి పేర్లు తీసుకుంటే చెప్పులు దగ్గర కొడతారు ఎక్కడున్నా కానీ ఏ పేర్లు దొరకలేదేటి నీకు పోల్చుకోవడానికి నువ్వు అంతకన్నా గొప్పవాడు అని చెప్పి చెప్పేసుకుంటాను అనమాట కన్నా గొప్ప నేను చెప్తున్నాడు ఇక్కడ సీగిపడా ఓ పక్క మీ నా మీ నాన్నగారేమో పేరు మోసిన లాయర్ అంటావు నువ్వేమో అమరికాలు నెలకి పదిహేను లక్షల రూపాయలు సంపాదించడం ఏం సుఖం పదిహేను కాదు లక్షలు సంపాదించిన ఏం సుఖం నీ ఏమైనా సుఖం ఉందా నీ ఇంత నిసిగ్గుగా ఎలా మాట్లాడాలనుకుంటున్నా నాకైతే అర్థం కావట్లా నాకు వదిలేమని ఏం చెప్పట్లా వదిలేయని అవన్ను వదిలే అని చెప్పట్లా నువ్వు మద్దతు మద్దతు ఎవడలో తప్పని చెప్పేసి అని మేము అనట్ల దేవుడి పేర్లు తీసుకురా మాకు అంటున్నాం చూడు ఒకసారి ఏం జరిగింది ఏంటి ఆవిడ పెట్టిన ప్రెస్ మీట్ ఏంటి తర్వాత దువాడ శ్రీనివాస్ మాట్లాడిన మాటలు ఏంటి వాళ్ళిద్దరూ ఓపెన్గా ఒప్పుకున్నా సరే నువ్వు వచ్చి నేను నమ్మను అంటే నిన్నెవని నమ్మన్నాడు నేను ఎవరు నమ్మని చెప్పేసి అనలేదు కదా మీ భార్య మీ ఇష్టం నీకు తెలిసే జరిగిందని చెప్పేసి మాకు ఇవాళ అర్థమైంది నీకు ఇప్పుడు దాకా మాకు అంటే నీకు తెలియకుండా జరిగింది ఇవన్నీ కూడా నీకు తెలియదు ఏమో అని చెప్పేసి అని మేము అనుకున్నాం మాకేం తెలుసు నీకు తెలిసే జరిగిందని చెప్పేసి అని తన రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వే పంపించావని చెప్పేసి మాకేం తెలుసు మాకు తెలియదు కదా అయినా కంది కందకలేని తొరత కత్తిపాటికి ఎందుకు అని చెప్పేసి అని మీ గురించి మాట్లాడుకోవడం టైం పక్క నిజంగా చెప్తున్నాను మీ గురించి మాట్లాడుకోవడం టైం పక్క ఇంకెప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి మాటలు మాట్లాడమాక నాకు నువ్వు తెలియదు నువ్వు మాట్లాడినట్టు మా సాయన్న ఒక వీడియో చేసిడు మా జర్నలిస్ట్ సాయన్న చేసేసి మీకు ఫేవర్గా బ్రహ్మాండంగా మాట్లాడి నేను తప్పనట్ల అయితే ఎవరైనా సరే ఈ హిందూ ధర్మం గురించి కానీ రాముడి గురించి కానీ ఈ వీళ్ళ పైన ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే పెద్ద పోరాటం చేస్తారు వాళ్ళపైన మీరు మనుషులు అది ఉండబుతున్నారు అని చెప్పేసి అయితే మీ విషయంలో మాత్రం చాలా సాఫ్ట్గా చాలా కూల్గా రియాక్ట్ అయ్యాడన్నమాట ఆ రాముడి గురించి చేసిన వ్యాఖ్యలు అదొక్కటి పక్కన పెడితే ఆయన చాలా చక్కగా స్పందించాడని చెప్పేసి మాట్లాడుతారు నీకేమైనా తలాతో కానీ పని చేస్తుందో మా సాయన కూడా నాకు అర్థం కావట్లేదు నువ్వేం మద్దతు వద్దండి ఖండించండి కనీసం దేవుడి పేరు తీసుకురావద్దని చెప్పండి ఇలాంటి విషయాల్లోకి అంటే నువ్వు ఉండి పది నెలకి పదిహేను లక్షల రూపాయలు సంపాదించే నువ్వు రామడికే ఒప్పడం అని చెప్పి చెప్పుకోవాలా నీకు పెద్ద విశాలవంతమైన హృదయమా తలాతో కళ్ళని మాట్లాడు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడే పోతుందా ఆ కూడే ఇంకా కాదే హాయి స్వయంగా మీ భార్య ఒప్పుకుంది దుబా శ్రీనివాస్ ఒప్పుకున్నాడు వాళ్ళిద్దరే ఒప్పుకున్నారు మేము తిరిగేము చేసేము అని చెప్పేసి డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్ వాళ్ళ మీడియా ముఖంగా వాళ్ళు థింక్ ఎవడో చెప్పేదే ఉంది ఎవరు నీకు ఎవడో చెప్పాల్సిన అవసరమే లేదు కదా వాళ్ళే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు కదా నిసిగ్గుగా చెప్పేస్తున్నారు కదా అయితే మీ భార్య అయితే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది నేను దోబ సినిమాతోనే ఉంటాను అవసరత పెళ్లి చేసుకుంటాను అవసరత ఇంటి పని స్టేర్ అని చెప్పేస్తాను అరే నాకు తెలిసి నువ్వు నువ్వు ఈ ఐదు ఫైనల్ ఇది నేను శాతగానుడిగా పరిగణించి ఆ పెట్టు అలాగే వాగుతాయని చెప్పేసి నువ్వు వదిలేయాలి అంటే నీ మాటలు ఎంత ఉంటే నువ్వు శాతగానుడిగా అని చెప్పేసి నేను చెప్తున్నా లేదంటే అత్యంత మంచోడుగానే అయి ఉండాలి ఒకవేళ నువ్వు అత్యంత మంచోడివి అందరికన్నా మంచోడు అయితే కనుక దేవుడి పేర్లు తీసుకురావు నువ్వు దేవుడి పేర్లు తీసుకొచ్చి వంకలు పెట్టి అంటే నిజంగా నువ్వు శాతకానోడి సిగ్గుపడే ఇంక దేవుడి పేర్లు గట్రా దే దేవుడి పేర్లు తీసుకొచ్చి నేను గొప్ప కొన్ని నేను నమ్మా నేను ఎవడో నమ్మను అట్లా నువ్వు ఎవరిని తీసుకెళ్ళి కలితే గుళ్ళో ఎక్కడన్నా ఏదైనా దేవుడు మన ఎక్కడైనా కూర్చోబెట్టి పూజ చేసుకో మాకు అభ్యంతరం లేదు మీ భార్య మీ ఇష్టం నువ్వు ఇంట్లో ఎన్న పడు నీ మీ పంట అంతా మాకెందుకు వచ్చింది కాకపోతే అటుపక్క ఉన్న వ్యక్తి ఎమ్మెల్సీ కాబట్టి ప్రజాప్రతినిధి కాబట్టి పెద్దల సభ సభ్యుడి కాబట్టి ఈ చర్చ అంతా జరిగేది లేదంటే ఊళ్ళో కొవ్వెక్కి ఎవరు జరగట్లా చేయట్లే ఎక్కడ కాబట్టి నన్ను నడితే నువ్వు ఉండు దయచేసి ఇండియా అమ్మకు అక్కడే సంతోషంగా ఉ నువ్వు అక్కడ ఉండవు కాదు ఇక్కడికి వచ్చిన పీకేది సచ్చితే ఉండవు ఎక్కడికి వచ్చినా నువ్వు ఆ హోటల్ ఫుడ్ అయితే తినాలా ఎలా కానీ సిగ్గు చెరవ లేకుంటాను ఆశ్చర్య చర్వేసి నువ్వు అందుకు నాకు స్పందించకూడదని చెప్పి అనుకున్నా ఈరోజు ఈ నోజులైతే రేపు పొద్దున్న ఎవడు ఏ రంగు బాగోతం దొరికినా సరే ఇలాగా మాట్లాడతారు దేవుడు దేవుడి పేరు తీసుకొచ్చి మాట్లాడతారు దయచేసి మతాల జోలికి సాంప్రదాయాల జోలికి ఎలా మాకండి అలాంటి వ్యాఖ్యలు చేయమాక చాలా చండాలంగా ఉంటుంది అది చాలా పెద్ద ఇష్యూ కూడా ఉంది అది నవ్వుతారు జనాలు నవ్వుతారు చూడండి రీడీ ఎలా మాట్లాడుతున్నాడు ఓపెన్గా వాడు పేలమే వచ్చి చెప్తుంది డైరెక్ట్గా బయటకు వచ్చి అంటే నలుగురు మాట్లాడుకున్నప్పుడు ఎలాగా మాట్లాడుకుంటారు అలా ఆవిడ వచ్చి డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్లు ఎత్తుంది ఇది ఇంకా చెక్కగా ఎక్కడో ఉండి స్టేట్మెంట్లు ఎత్తున్నాడు అని చెప్పేసి నవ్వుతారు మిమ్మల్ని చూసి నవ్వుతారు మాకు మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం లేదు దయచేసి దేవుడి పేర్లు తీసుకురావద్దు ఇది మా రిక్వెస్ట్ అనుకోండి అందరికీ నమస్తే అండి శ్రీనివాస్

ఇప్పుడు తను ఒక మంచి డాన్సర్ అంత చక్క డాన్స్ చేస్తే తాని మీద కూడా ఎంతో బ్యాడ్ చెప్పారు అన్ని ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు అసలు చెప్పండి అయినా తను నాకు చిన్న బాబులు ఎప్పుడు చూసుకోలేదు ఆ మా తా తమ్మకాడతాయి మా మాదిరి సో ఎవరి నుంచి పట్టించుకోండి నేనే రాముని కాదు ఎవరు చెప్తే నేను ఫీల్ అయితే వదిలేదానికి చెప్పులు దేవుల్లో కొడతారు మీరు కేశాలకు మళ్ళీ దేవుడి పేర్లు చెప్తే నన్ను అడిగితే గానీ నువ్వు అమెరికాలో ఉండవు అక్కడే బాగున్నావు నువ్వు నువ్వు అమెరికాలో ఉండాలని చెప్పి నేను కోరుకోను ఏమైనా బుర్ర ఏమైనా పని చేస్తున్నా బుర్రైనా పోయిందా ఒక పక్క ప్రెస్ మీట్లో మాదిరి ఒప్పుకుంది ఒక పక్క దువార శ్రీనివాస్ ఇంటర్వ్యూకి ఎత్తు అవును మా ఇద్దరి మధ్యన అనే అయిపోయినా శారీరకంగా కూడా కలిసావని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు ఒక పక్క ఉంటే అని చెప్పి ఏంటని చెప్పేసి ఒక మీ ఒక పక్క మీ భార్య మాట్లాడుతూ ఉంటుంది నువ్వు వచ్చి నేను రాముని కాదు ఎవరైనా చెప్పినా వినేటాడు కని చెప్పేసి దేవుడు పేర్లు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడతావా మీరు అంకేసాలు ఏమైనా ఉంటే మీ కుటుంబంలో చూసుకోండి మీ కొంపలో చూసుకోండి నాకు తెలిసి నువ్వే దగ్గరుండి పంపించినట్టు అనుమానం కలుగుతుంది నాకు అనకూడదాం అంటే పాపం కూడాను అంత నీ సిగ్గు ఎలా మాట్లాడను నాకైతే అర్థం కావట్లా నిన్ను మంచోడు అనుకోలో పిచ్చోడు అనుకోలో మాకు అర్థం కాట్లా పై ఇక్కడ మళ్ళీ దేవుడి పేర్లు తీసుకురావడాలో పిచ్చు ఇలాంటి మాటలు మాట్లాడతాను కోపాలు వస్తాయి నీ పైన నిన్నడ కూడా కొన్ని ఆయన భర్త అంట ఆవిడ భర్త అంట పోలేరు బాబు మంచోడు వాడు ఇప్పుడు దాకా ఇంత మీడియా ముందుకు రాలేదని చెప్పేసి అనుకున్నావు నువ్వు ఎంత అని చెప్పేసాను మేము అనుకోరా నన్ను అడితే కనుక నీ అంత పనికి మాల దేవుడు ఉండవు ప్రపంచంలో నిజంగా చెప్తున్నా నీ అంత పనికిమాలను సొంట ఈ ప్రపంచంలో ఎవడు ఉండడం ఓపెన్ స్టేట్మెంట్ ఎత్తున్నారు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఓపెన్ స్టేట్మెంట్లు ఓపెన్ గా చెప్తున్నారు మరి కళ్ళు కళ్ళు ఎట్టుకొని చూస్తున్నావా లేదంటే కంట్లో ఏమైనా దువడదానం పట్టుకున్నా మాకు అర్థం కావట్లా అంత బహిరంగంగా చెప్తున్నా సరే సరే మీ భార్య పైన మీకు నమ్మకం ఉండొచ్చు మేము కాదనట్ల మధ్యలో దేవుడి పేరు ఎందుకంటున్నా దేవుడి పేర్లు ఎందుకంటా మధ్యలోని దేవుడి పేర్లు తీసుకురామని చెప్పింది ఎవడం మీకంటున్నా మేము బొర్రేం పని చేయట్లేదు ఏంటి అంటే మీ కుటుంబంలో ఉన్న రంక్యా వరాలకు మి దేవుడి పేర్లు చెప్పాలా బాగున్నా అమెరికాలో నుండి ఇక్కడ రామకి ఇక్కడ ఘోరాలు సోల్లం అవసరమైతే దువాడ శ్రీనివాస్ని మాధురి గారిని ఒక ఇంట్లో పెట్టేసి నువ్వు ఎక్కడొక్కడ అద్దెకి తీసుకుని అద్దులో అది ఉంటావు అని నీ మాటలు అవుతున్నా మా అదే అర్థం అంటే మనిషి మంచోడే మీ భార్య పని నీకు ఆ నమ్మకం ఉండొచ్చు తప్పలేదు మేము కాదన్నట్ల మధ్యలో దేవుడి పేర్లు తీసుకురా మాకు అంటున్నావు నువ్వు రాముడు సీత ఇలాంటి పేర్లు తీసుకుంటే చెప్పులు దిగుపేలా కొత్త ఎక్కడన్నా కానీ ఏ పేర్లు దొరకలేదేటి నీకు పోల్చుకోవడానికి నువ్వు అంతకన్నా గొప్పవాడని చెప్పి చెప్పేసుకుంటాను అనమాట రాముడికన్నా గొప్ప నేను చెప్తున్నాడు ఇక్కడ సీగిపడా ఓ పక్క మీ నా మీ నాన్నగారేమో పేరు మోసిన లాయర్ అంటావు నువ్వేమో అమెరికాలో నెలకి పదిహేను లక్షల రూపాయలు ఏం సుఖం పదిహేను కాదు లక్షలు సంపాదించిన ఏం సుఖం నీ బతికి ఏమైనా సుఖం ఉందా నీ ఇంత నిసిగ్గుగా ఎలా మాట్లాడాలనిపిస్తున్నావు నాకైతే అర్థం కావట్లా నాకు వదిలేమని చెప్పట్లా నేను నువ్వు వదిలేని చెప్పట్లా నువ్వు మద్దతు మద్దతు ఇవ్వడంలో తప్పని చెప్పేసి మేము అనట్లా దేవుడి పేర్లు తీసుకురా మాకు అంటున్నాం చూడు ఒకసారి ఏం జరిగింది ఏంటి ఆవిడ పెట్టిన ప్రెస్ మీట్ ఏంటి తర్వాత దువాడ శ్రీనివాస్ మాట్లాడిన మాటలు ఏంటి వాళ్ళిద్దరూ ఓపెన్గా ఒప్పుకున్నా సరే నువ్వు నేను నమ్మను అంటే నిన్నేవని నమ్మన్నాడు నేను ఎవరు నమ్మని చెప్పేసి అనలేదు కదా మీ భార్య మీ ఇష్టం నీకు తెలిసే జరిగిందని చెప్పేసి మాకు ఇవాళ అర్థమైంది నీకు ఇప్పుడు దాకా మాకు ఏమర్థమైందంటే నీకు తెలియకుండా జరిగింది ఇవన్నీ కూడా నీకు తెలియదేమో అని చెప్పేసి అని మేము అనుకున్నాం మాకేం తెలుసు నీకు తెలిసే జరిగిందని చెప్పేసి అని తన రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వే పంపించావని చెప్పేసి మాకేం తెలుసు మాకు తెలియదు కదా అయినా కంది కందకలేని తొరత కత్తిపాటు ఎందుకని చెప్పేసి అని మీ గురించి మాట్లాడుకోవడం టైం పక్క నిజంగా చెప్తున్నా మీ గురించి మాట్లాడుకోవడం టైం పక్క ఇంకెప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి పచ్చ పచ్చ మాటలు మాట్లాడమాక నాకు నువ్వు తెలియదు నువ్వు మాట్లాడినట్టు మా సాయన్న ఒక వీడియో చేసాడు మా జర్నలిస్ట్ సాయన్న చేసేసి మీకు ఫేవర్గా బ్రహ్మాండంగా మాట్లాడి నేను తప్పనట్ల అయితే ఎవరైనా సరే ఈ హిందూ ధర్మం గురించి కానీ రాముడు గురించి కానీ ఈ పైన ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే పెద్ద పోరాటం చేస్తాడు వీళ్ళపైన మీరు మనుషులు దుండపోతారు అని చెప్పేసి అయితే మీ విషయంలో మాత్రం చాలా సాఫ్ట్గా చాలా కూల్గా రియాక్ట్ అయ్యాడు అనమాట ఆ రాముడి గురించి చేసిన వ్యాఖ్యలు అది ఒక్కటి పక్కన పెడితే ఆయన చాలా చక్కగా స్పందించాడు అని చెప్పేసి మాట్లాడుతారు నీకేమైనా తోకైనా పని చేస్తున్నా మా సాయన కూడా నాకు అర్థం కావట్లేదు నువ్వేమి మద్దతు పోద్దండి ఖండించండి కనీసం దేవుడి పేరు తీసుకురావద్దని చెప్పండి ఇలాంటి విషయాల్లోకి అంటే నువ్వు అమెరికాలో ఉండి నెలకి పదిహేను లక్షల రూపాయలు సంపాదించేస్తే నువ్వు అమెరికా ఒప్పుడు అని చెప్పి చెప్పాల నీ ఎంత హృదయ విశాలవంతమైన హృదయ తలాతో మాట్లాడు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడే పోతుందా ఆ కూడే కూడింగ్ కాదే హా స్వయంగా మీ భార్య ఒప్పుకుంది దుబా శ్రీనివాస్ ఒప్పుకున్నాడు వాళ్ళిద్దరే ఒప్పుకున్నారు మేము తిరిగేము చేసేము అని చెప్పేస్తాను డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్ వాళ్ళ మీడియా ముఖంగా వాళ్ళ థింక్ ఎవడో చెప్పేదే ఉంది ఎవడు చెప్తే నీకు ఎవడో చెప్పాల్సిన అవసరమే లేదు కదా వాళ్ళే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు కదా నిసిగ్గుగా చెప్పేస్తున్నారు కదా అయితే మీ భార్య అయితే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది నేను దువాడు సినిమాస్తోనే ఉంటాను అవసరైతే పెళ్లి చేసుకుంటాను అవసరమైతే ఇంటి పని కూడా స్టేర్ వేసుకుంటా అని చెప్పేస్తాను అరే నాకు తెలిసి నువ్వు నువ్వు చేతగాన ఈ ఐదు ఫైనల్ ఇది నేను శాతకానుడిగా పరిగణించి ఆ పెరిసోడ్ అలాగే అని చెప్పేసి నువ్వు వదిలేయాలి అంటే నీ మాటలు ఉంటే నువ్వు శాతగానోడువి అని చెప్పేసి నేను లేదంటే అత్యంత మంచోడుగానే ఉండాలి ఒకవేళ నువ్వు అత్యంత మంచోడివి అందరికన్నా మంచోడు అయితే కనుక దేవుడి పేర్లు తీసుకురావు నువ్వు దేవుడి పేర్లు తీసుకొచ్చి వంకలు పెట్టి మాట్లాడతా ఉంటే నిజంగా నువ్వు శాతకానోడివే సిగ్గుపడే ఇంక దేవుడి పేర్లు గట్రా దే దేవుడి పేర్లు తీసుకొచ్చి నేను గొప్ప అని నేను నమ్మను నేను ఎవడన్నా నమ్మను అట్లా నువ్వు ఎవరిని తీసుకెళ్ళి కలిసి గుళ్ళో ఎక్కడన్నా ఏదన్నా దేవుడు మా ఎక్కడ కూర్చోపెట్టి పూజ చేసుకో మాకు అభ్యంతరం లేదు మీ వారే మీ ఇష్టం నువ్వు ఇంట్లో ఎన్న పడు నీ మీ పంట అంతా మాకెందుకు వచ్చింది కాకపోతే అటుపక్క ఉన్న వ్యక్తి ఎమ్మెల్సీ కాబట్టి ప్రజాప్రతినిధి కాబట్టి పెద్దల సభ సభ్యుడి కాబట్టి ఈ చర్చ అంతా జరిగేది లేదంటే ఊళ్ళో కొవ్వెక్కి ఎవరు జరగట్లా చేయట్లే ఎక్కడ కాబట్టి నన్ను అడిగితే నువ్వు అమరికాలంలో దయచేసింది ఇండియా రామ్మకు అక్కడే సంతోషంగా ఉ నువ్వు అక్కడ ఉండదు అక్కడ ఎక్కడికి వచ్చినా పీకీ తీసి సచ్చితే ఉండదు ఎక్కడికి వచ్చినా నువ్వు ఆ హోటల్ ఫుడ్ అయితే అలా ఎలా చెప్పు కానీ సిగ్గు చెరవ లేకుంటాను ఆశ్చర్య వేసి నువ్వు అందుకు నాకు స్పందించకూడదని చెప్పిస్తాను అనుకున్నా ఈరోజు ఈ నోజులైతే రేపొద్దు అయితే ఎవడ ఏ రంగు బాగోతా దొరికినా సరే ఇలాగా మాట్లాడతారు దేవుడు దేవుడి పేరు తీసుకొచ్చి మాట్లాడతారు దయచేసి మతాల జోలికి సాంప్రదాయాల జోలికి ఎలా మాకంటే అలాంటి వ్యాఖ్యలు చేయమాకు చాలా చండాలంగా ఉంటుంది అది చాలా పెద్ద ఇష్యూ కూడా అవుద్ది అది నవ్వుతారు జనాలు నవ్వుతారు చూడండి రీట్ ఎలా మాట్లాడుతున్నాడు ఓపెన్గా వాటి పొలమే వచ్చి చెప్తుంది డైరెక్ట్గా బయటకు వచ్చి అంటే నలుగురు మాట్లాడుకున్నప్పుడు ఎలాగ మాట్లాడుకుంటారు అలా ఆవిడ వచ్చి డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్లు ఎత్తుంది ఇది ఇంకా చక్కగా అక్కడ ఎక్కడో ఉండి స్టేట్మెంట్లు ఎత్తున్నాడు అని చెప్పేసి నవ్వుతారు మిమ్మల్ని చూసి నవ్వుతారు మాకు మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం లేదు దయచేసి దేవుడి పేర్లు తీసుకురావద్దు ఇది మా రిక్వెస్ట్ అనుకోండి